అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం మండల పార్టీ కార్యదర్శి గానిగపెంట ఆదినారాయణ ఆధ్వర్యంలో ఓబిలి గ్రామ పంచాయతీలో ఉన్న గ్రామ ప్రజల ప్రాణాల నుండి కాపాడండి అని గ్రామస్తులతో కలిసి గ్రామంలో ఇసుక లారీలను పోనివ్వకుండా అడ్డుకొని నిరసన తెలిపి ఇసుక క్వారీను పరిశీలన చేసి మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి తహసీల్దార్ అమరేశ్వరి మేడంకి వినతి పత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమానికి భారత communist party C P I railway Koduru నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య హాజరు కావడం జరిగింది. సందర్భంగా నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య మాట్లాడుతూ ఓబిలి గ్రామంలో మూడు వందల ఇండ్లు ఉండగా గ్రామం పక్కన ఇసుక క్వారీ ఉండి రాత్రి పగలు కంటిన్యూగా చెన్నైకు బెంగళూరుకు ఇసుక లారీల లోడుతో పరిమితి మించి లోడ్లను తోలడంతో గ్రామ ప్రజలకు దుమ్ము ధూళి కాలుష్యం వలన గ్రామ ప్రజలకు అలర్జీ, డెంగ్యూ, మలేరియా ఇటువంటి జబ్బులు వచ్చి తిరుపతి ప్రైవేట్ ఆసుపత్రికి పోయి చూపించుకున్నా తగ్గటం లేదని వారన్నారు. ఎందుకంటే ఆసుపత్రిలో చూపించుకొని మళ్లీ గ్రామంలోకి రావటం వలన మరలా జబ్బులు రావటంతో కొంతమంది గ్రామం వదిలి బయట జిల్లాలకు బయట మండలాలకు వలసపోవడం కూడా జరిగిందని అన్నారు. అందువలన జిల్లా కలెక్టర్ ఆయన గ్రామంలోనికి వచ్చి పరిశీలన చేసి ఇసుక ఇతర రాష్ట్రాలకు తోలుతూ లక్షల రూపాయలు సంపాదించుకుంటూ ప్రజలను అనారోగ్యం పాలు చేస్తున్నటువంటి ఇసుక మాఫియా దారులపైన వెంటనే చర్యలు తీసుకొని వారిపై కేసులు కట్టి ఓబిలి గ్రామంలో ఉన్న ప్రజలను జబ్బుల నుండి కాపాడాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఓబిలి గ్రామ ప్రజలను అందరినీ కలుపుకొని రాజంపేట సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని అధికారులకు హెచ్చరికలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మండల సహాయ కార్యదర్శి ఈరి లక్ష్మీనారాయణ, రేవూరు శంకరయ్య, గ్రామ ప్రజలు షేక్ రసూల్, షేక్ మైబుల్, షేక్ రాజు, షేక్ సలీం, టి సుబ్రహ్మణ్యం కలిశారు.
ఓబిలి గ్రామ పంచాయతీ ప్రజలను జబ్బుల నుండి కాపాడండి.
కాపాడండి.
ఓబిలి గ్రామ పంచాయతీ ప్రజలను జబ్బుల నుండి కాపాడండి.
కాపాడండి.
ఓబులి గ్రామ పంచాయతీ ప్రజలను జబ్బుల నుండి కాపాడండి.
కాపాడండి.
ఇసుక రీచ్ను ఇసుక రీచ్ వారిపైన వెంటనే తీసుకోవాలి.
చర్యలు తీసుకోండి.
ఇసుక రీచ్ వారిపైన వెంటనే ఇసుక రీచ్ వారిపైన వెంటనే గ్రామ ప్రజలను జబ్బుల నుండి గ్రామ ప్రజలను జబ్బుల నుండి ఇసుక రీచ్ వారిని ఇసుక రీచ్ వారి పైన ఇసుక రీచ్ వారి పైన వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
చర్యలు తీసుకోండి. చర్యలు తీసుకోండి. కాపాడండి. కాపాడండి. చర్య తీసుకోవాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇసుక రీచ్ కోరే వాళ్ళ పైన ఇసుక రీచ్ కోరి వాళ్ళ పైన ఇసుక రీచ్ కోరి వాళ్ళ పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఓబులి గ్రామ ప్రజలను జబ్బుల నుండి, ఓబులి గ్రామ ప్రజలను జబ్బుల నుండి తహసీల్దార్ గారు గ్రామ ఓబులి గ్రామ ప్రజలు జబ్బుల నుండి, తహసీల్దార్ గారు ఓబులి గ్రామ ప్రజలు జబ్బుల నుండి ఇసుక రీచ్ వారి పైన వెంటనే, ఇసుక రీచ్ వారి పైన వెంటనే, ఇసుక రీచ్ వారి పైన వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ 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 జిందాబాద్. ఓబుల గ్రామ ప్రజలను జబ్బుల నుండి కాపాడండి. తహసీల్దార్ గారు ఓబుల గ్రామ ప్రజలను జబ్బుల నుండి కాపాడండి. తహసీల్దార్ గారు గ్రామ ప్రజలను కాపాడండి. తహసీల్దార్ గారు ఓబుల గ్రామ ప్రజలను కాపాడండి. తహసీల్దార్ గారు గ్రామ ఓబు ప్రజలను కాపాడండి. జబ్బుల నుండి కాపాడండి. కాపాడండి. జబ్బుల నుండి కాపాడండి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
జెండా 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 పక్కది.
నాకు అసలు నందలూరు వాళ్ళకి నేను ఎందుకు పర్మిషన్? ఇక్కడ ఓబిలిలోనా టంగుటూరు? ఏట్లోనే, ఏట్లో నాకు వచ్చేది వచ్చి కొంచెమే ఓబిలి, ఆ పక్కదంతా టంగుటూరు.
ఆ టండూరు లేకుండా మేడం, అదే
టంగుటూరు.
టండూరు లేకుండా అది.
మీరు ఒకసారి ఆ తహసీల్దార్ కూడా ఇవ్వండి అర్జీ, నేను కూడా యాక్షన్ తీసుకుంటాను. చెప్పా, విఆర్ఓ కూడా పంపించి ఆపాను. ఇప్పుడు నేను ఆపడానికి రీజన్ ఏముండాలి? బిల్స్ లేకపోవడము, ఇంకోటి ఇంకోటో. వాళ్ళ బిల్స్ అన్ని కూడా మెయింటైన్ చేస్తున్నారు.
బిల్లులు అయితే లేవు, బిల్లులు లేవు.
లేదు, విఆర్ఓ చెప్పండి.
అంతా లోపల
డేట్ టైం ఉంటుంది కదా దాని మీద, మీరు చూసారా?
ఇప్పుడు టిప్పర్ ఆయనకి ఆపితే నారాయణెల్లూరు వాళ్ళది బిల్లు ఉన్నది, నారాయణెల్లూరుది బిల్లు ఉన్నది, బిల్లు ఉన్నది.
డేట్ టైం చూసారా? నారాయణ నెల్లూరు
టంగుటూరు నుంచి తోలుతాను.
రీచ్, నారాయణ నెల్లూరు రీచ్ ఉంది, కానీ టంగుటూరు రీచ్ నుంచి వస్తుంది.
నారాయణెల్లూరు వస్తాను
మనం అట్లాంటివి సీజ్ చేస్తాం. విఆర్ఓ ఉన్నాడు కదా, ఒకసారి చెప్పండి.
ఉన్నది, బండ్లు నిలిపేటేస్తున్నారు.
నిలిపేసినాము, సీజ్ కూడా చేస్తాం. ఇదేంటి ఈటమార్పురం అని చూపిస్తుంది? ఈటమార్పురం
జీపీఎస్.
రాత్రి మూడు రెండు గంటలకి తీసేది, మూడు గంటలకి తీసేది.
ఎక్కడ నుంచి?
విఆర్ఓ ఏం చేస్తాడు?
అక్కడ నందలూరు రీచ్ నుంచేనా?
ఇప్పుడు విఆర్ఓ ఏం చేస్తాడు మేడం?
రెండు గంటలకి వస్తున్నాయి బండ్లు నైట్ పూట.
విఆర్ఓ అడిగి రెండు గంటలకు ఫోన్ చేస్తాడు.
అసలు కనీసం ఉండటం లేదు మేడం.
విఆర్ఓ అక్కడికి వస్తాడు,
సరే, నేను
చెప్పినా కానీ అటు
వాళ్ళు ఎవరన్నా ఫోన్
మేడం,
ఒక్కొక్కసారి
చేస్తాను.
నామకా వాచ పోయేస్తాడు.
విఆర్ఏ
రెండో నెల రెండో రెండో తేదీ ఎనిమిది నెలల బిల్లు ఇది.
యాక్చువల్గా ఒక మాట, విఆర్ఎల్ని నేను అక్కడ పెట్టాను. పెడితే ఏమైందంటే ఒక అబ్బాయి ఫిట్స్ వచ్చి చనిపోయాడు అక్కడ ఆ లొకేషన్లో ఎవరు లేక. సో సమస్య కొంచెం ఇంటెన్సిటీ ఎక్కువ ఉంది. ఒకరి బదులు మేము ఇద్దరిని పెట్టాం, కానీ అతనికి తోడు ఎవరు లేక, అంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒకరిని, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఒకరిని పెట్టాం. అందువల్ల నేను కొంచెం వెనకడుగేసాను. కానీ ఇప్పుడు మళ్ళీ విఆర్ఏల్ని కూడా పెట్టి అలా వర్క్ జరగకుండా చేస్తాము. ఓకేనా సార్? వీసీ
ఆల్రెడీ రీచ్ వాళ్ళు కూడా చెప్పినా వచ్చినాయా, ఇటు రావద్దు మీరు, అట్టే పోమని, ఇటు రావద్దు మాకు ఇబ్బంది అవుతుంది, ఇటు రావద్దు మీరు
Okay madam, thanks madam.
లేదు లక్ష లేదు.
చెప్పినాం మేము.
ఈ ఓబ్లి గ్రామంలో నివసించే మనిషిని నేను.
చలో దూర్ సే.
ఈ ఇసుక వల్ల, ఈ బండ్లు పోవడం వల్ల, ఈ దుమ్ము గాలి వల్ల మాకు అనారోగ్యం పాలైపోతుంది. మా చిన్న పిల్లకాయలు రోడ్ల మీద ఉంటారు, వాళ్ళకి కానీ దుమ్ము ధూళి వల్ల దగ్గు, జలుబు, జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తూ ఉన్నాయి.
Hospital పాలైపోయి
ఏమన్నా అడిగితే ఇక్కడ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఈ ఇసుక మాఫియా ఎక్కువ అయిపోయింది. ఇక్కడ రోడ్ల పక్కనే గుంతలతో వేసి తీస్తున్నారు. ఇక్కడ ఎవరు అడిగే వాళ్ళే లేరా? ఇది ఏం ప్రభుత్వము? ఇది మాకేం అర్థం కావడం లేదు. మాకు దీని గురించి ఏదన్నా న్యాయం చేయాలని ఎవరన్నా అడిగినా కానీ మాకు సమాధానమే లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు దీని గురించి. దీనికి మీరు సమాధానము గవర్నమెంటు, మా అధికారులు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, ప్రతి ఒక్కరూ దీని గురించి మాకు ఏదో ఒక సమాధానం చేసి మాకు ఇది చేయాలా.
మాట్లాడతావా?
దీని గురించి మేము అనారోగ్యం పాలు అయిపోతున్నాము, హాస్పిటల్లో ఖర్చులు పెట్టుకొని అల్లాడుతున్నాం మేము బీదా భిక్ష వాళ్ళు. ఏంది ఇది? ప్రతి ఒక్కరికి ఇదే జరుగుతుంది. అది ఈ విధంగా చేస్తే ఏ విధంగా ఇది?
రద్దు చేయాల్సింది.
ఒక్కరు కానీ పట్టించుకునే ఒక్కరు కానీ స్పందించడం లేదు. ఇక్కడ ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు బండ్లు నిలబెట్టాలి? అర్ధరాత్రి రెండు గంటలకు ఏందండి బండి పోయేది? రెండు గంటలకు, మూడు గంటలకు టైమింగే లేదా దానికి కూడా బండ్లు పోయేదానికి? ఏం పోతాండది, ఏం మాకేం అర్థం కావట్లేదు. నలభై యాభై టిప్పర్లు పోతున్నాయంటే ఇక్కడి నుంచి ఏందండి ఇది? దీని గురించి అడిగే వాళ్ళు లేరా? మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలనేసి ప్రభుత్వ అధికార అధికారులని మేము కోరుతున్నాము. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి దీని గురించి, ఇసుక మాఫియా గురించి మాకు న్యాయం చేయాలి. అది నమస్తే.
ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నాడు ఓబిలి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఇక్కడంతా కూడా ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వారు వారు ఎందుకు బాధపడుతున్నారంటే ఈ ఓబిలి పంచాయతీ ఆ గ్రామంలో దాదాపు మూడు వందల ఇండ్లు ఉన్నాయి. మూడు వందల ఇండ్లు ఉన్నటువంటి ఉన్నటువంటి గ్రామంలో ఇక్కడ ఇసుక మాఫియాదారులు రాత్రి పగులు తేడా లేకుండా ఎన్ని ఎన్ని ట్రిప్పులు అంటే అన్ని ట్రిప్పులు ఇసుక ఇదే రూట్లో గ్రామంలో ఉంచి పోవడం జరుగుతున్నది. ఆ ఇసుక పోయే ఆ ఇసుక పోయేటప్పుడు పైనుండి ట్రిప్పుల్లోంచి ఇసుక పడడము, కింద దుమ్ములేయడము, ఆ చుట్టుపక్కల గ్రామాలు ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఆ ఇళ్ళల్లోకి పిల్లలు, పెద్దలు, ముసలివారు అందరూ ఉన్నారు కాబట్టి ఆ దుమ్ము బావడం వల్ల డస్ట్ అలర్జీ వచ్చి వాళ్ళకు ఊపిరితిత్తుల్లో నెమ్మి దిగడం వల్ల మామూలుగా కాదు, జ్వరాలు, డెంగీ, మలేరియా ఇవన్నీ వచ్చి దాదాపు ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు హాస్పిటల్ పాలయ్యి వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులు, ఈ ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, అక్కడ సబ్ కలెక్టర్ కావచ్చు, ఎవరికైనా ఈ వీళ్ళ బాధ కన వినపడుతున్నదా కనపడుతుందని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతున్నాం. జబ్బులు పాలైన జబ్బులు పాలయ్యే వాళ్ళు హాస్పిటల్లో ఉన్న ఉండ ఉన్నారు ప్రజలు. ఇప్పుడు మళ్ళీ ఇసుక మాఫియా దారులు ఎక్కువయ్యి ఇక్కడ రోడ్డు ఉంది కదా, రోడ్డు గ్రామానికి పోయే రోడ్డు పక్కనే కోరి, రోడ్డు పక్కనే కోరి తీసి దాదాపు దాదాపు పది దాదాపు పది పదిహేను అడుగులు లోతున ఈ కోరి తీస్తే ఈ నీళ్లు ఉండంగా అక్కడ ఉన్నటువంటి చిన్నలు పెద్దలు ఎవరైనా కానీ ఈ కోరిలో పడితే పడి ప్రాణాలు కోల్పోతాయని కూడా మేము చెప్తా ఉన్నాం.
आज हनीफ मामा वो पीछे वीडियो में हाँ खड़ गया। రోడ్ కాడు రోడ్ కాడు రోడ్ పక్కనే రోడ్ రోడ్ కాడు రోడ్ కాడు ఈ సైడ్ రోడ్ కాడు రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే.
ఎందుకంటే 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 మేము ఈ ఈ ప్రభుత్వానికి కావచ్చు, ఈ రెవెన్యూ యంత్రాంగానికి కావచ్చు, మేము మేము చెబుతా ఉన్నాం. ఈ గ్రామస్తులు దాదాపు ఈ ఇసుక మాఫియాదారుల వల్ల ఈ అలర్జీ, డస్ట్ అలర్జీ, ఊపిరితిత్తులు నెమ్ము దిగడం ఇలాంటి జబ్బులన్నీ వచ్చి దాదాపు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి మంచాన పడి అగసట్లు పడుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి ఈ ఈ ఇసుక మాఫియా దారులను అడ్డుకట్టేస్తున్నాం. ఇసుక మాఫియా దారులు ఇక్కడికి వచ్చి ఇసుక ఇసుక రీచ్ లేకొచ్చి ఇసుక ఎత్తితే వాళ్ళ ఇసుక ఎత్తితే వాళ్ళపైన కేసులు కట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇసుక ఇసుక ఎత్తితే ఇప్పుడు గ్రామస్తులు కూడా ఈ ఇసుక మాఫియాదారులను తరిమి తరిమి కొడతారని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. తహసీల్దార్కి చెప్తా ఉన్నాం. గతంలో రెండు నెలల క్రితం కూడా మేము ఇదే పనిగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న గ్రామస్తులకు మరి మరి జబ్బులు వచ్చి మంచాన పడి మరి బాధపడుతూ వేలు లక్షలు ఖర్చు పెట్టుకుంటారని కూడా కూడా తహసీల్దార్ గారికి కూడా చెప్పినాం. తహసీల్దార్ గారు ఒకటే చెప్పింది, మేము ఇక్కడ నుంచి ఎత్తనీయమని చెప్పింది. ఇప్పుడు ఎత్తుదామంటే మీరు ఎలా చూస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా ఇసుక మాఫియా వాళ్ళు ఇక్కడికి వస్తే మీరు వాళ్ళపైన కేసులు కట్టాలా కట్టాలా కట్టకపోతే మేము తహసీల్దార్ కార్యాలయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ జన సమీకరణ చేసి ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. కామ్రేడ్స్, నా పేరు జ్యోతి చెన్నయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ.